హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుడ్డు వెల్లుల్లి కారం. ఇది ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. గుడ్లు, వెల్లుల్లి, కరివేపాకు. గుడ్లు చిన్నగా ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కినాక పసుపు యాడ్ చేసుకున్న తర్వాత గుడ్లు వేసుకోండి. ఇప్పుడు మనం ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లను యాడ్ చేసుకోండి. గుడ్లను యాడ్ చేసుకున్న తర్వాత అవి మంచిగా వేగాలి నూనెలో. ఒక రెండు నిమిషాలు నూనెలో మంచిగా వేయించుకోండి గుడ్లని. అవి మంచి మంచిగా వే వేగుతాయి. వేగి సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోతాయి తొందరగా. వేయించుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలో గిన్నెలో తీసుకొని పక్కకు ఉంచుకుందాం. చూ చూసా చూడండి నేను ఎలా వేయించినానో అలా వేయించుకోండి. కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత గిన్నెలో కొంచెం ఆయిల్, ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇంకా కొంచెం పసుపు పసుపు యాడ్ ఇది కూర కాబట్టి కొంచెం పసుపు యాడ్ చేసుకో, కూరకు సరిపడా పసుపు. ఇంతకుముందు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అందులో యాడ్ చేసుకోండి. వెల్లుల్లిను కరివేపాకు రెండు అందులో యాడ్ చేసుకొని ఆ నూనెలో మంచిగా వేగేంత వరకు వేయించుకోండి. కరివేపాకు వెల్లుల్లి మొత్తం మంచిగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోండి. కారం మీ టేస్ట్కు తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీరు ఎంత తింటే అంత కారం యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం మంచిగా నూనెలో కలిసేంత వరకు కలుపుకోండి. కొంచెం మంచిగా వేగాలి నూనెలో. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవ ఇవన్నీ అను వెల్లుల్లిపాయలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ధనియాలు వేయించుకొని పొడి చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడరు యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందు వేయించుకున్న పెట్టుకు ముందు వేయించుకొని పెట్టుకున్నాం కదా ఎగ్గు ముక్కలు, అవి కూడా అందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఆ మసాలా అంతా వీటికి పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ఎల్లో సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, వాటర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసినాను. యాడ్ చేసిన తర్వాత కొన్ని సరిపోతాయి. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే గ్రేవీ కోసం. మీరు వేసుకోకున్నా పర్వాలేదు, అలాగే ఉంచుకున్నా పర్వాలేదు. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసిండ్రా, గుడ్డు కారం రెడీ అయిపోయింది. అలా ఇంకా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకోండి. బాయ్.